విలువలు లేని బంధాలకు నువ్వు దూరంగా ఉండు. ప్రేమానురాగము కలసిన బంధముతోనే ఉండు. విలువలు లేని బంధాలకు నువ్వు దూరంగా ఉండు. ప్రేమానురాగము కలసిన బంధముతోనే ఉండు. ఈ లోకములో ఏది నీకు శాశ్వతము కాదు. నీ దగ్గర ఉండేది కూడా నీ సొంతము కాదు. నీ వాళ్ళెవరో తెలుసుకో, ఆలోచనతో మసులుకో. మన వాళ్ళెవరో కలుసుకో, మదిలో పదిలము పరుచుకో. కల్మషమైన ప్రేమల నుండి దూరంగా నువ్వు జరిగిపో మనిషి. మనీ ఉంటేనే స్వాగతమిచ్చే మనిషి, మనీ లేకుంటే నిన్ను వెలివేసే మనిషి. మరో జన్మంటూ నీకే ఉంటే మనిషై, నువ్వు పుట్టిన గాని మరలా ఇంతే. విలువలు లేని బంధాలకు నువ్వు దూరంగా ఉండు. ప్రేమానురాగము కలసిన బంధముతోనే ఉండు. ఈ లోకములో ఏది నీకు శాశ్వతము కాదు. నీ దగ్గర ఉండేది కూడా నీ సొంతము కాదు. బంధము అని నువ్వనుకుంటుంటే భారము అని వాళ్ళనుకుంటారు. సొంతము అని నువ్వనుకుంటుంటే ప్రశాంతము దూరంగుండంటారు. అందరినీ నీ సొంత వాళ్ళుగా నువ్వు చూస్తూ ఉంటే, పరాయి వాడిగానే నిన్ను చూస్తూ దూరం పెడుతుంటే, ఏ పనినైనా సొంత పనే అని అనుకుని చేస్తుంటే, కూలీ ఇచ్చి కిరాయి వాడిగా నిన్నే చూస్తుంటే, మనిషి మనీ ఉంటేనే విలువను ఇచ్చే మనిషి, మనీ లేకుంటే విలువను తీసే మనిషి, మరో జన్మంటూ నీకే ఉంటే మనిషై నువ్వు పుట్టిన గాని మరలా ఇంతే. విలువలు లేని బంధాలకు నువ్వు దూరంగా ఉండు, ప్రేమానురాగము కలసిన బంధముతోనే ఉండు. కళ్ళకు కనిపించదని రూపం, మనసులో ఉన్న నీ నిజ ప్రతిరూపం. గుండెనే కొరికేసే నీ రూపం, తెలుసునా నీ వాళ్లకు అయ్యో పాపం. కల్మషమైన ప్రేమలు చూపి నీ వల్లే తలలో పేనై తిరుగుతూ రక్తము పీల్చుతూ నీ వెన్నంటే నేడుంటే, తెలియని అమాయక బంధము తననే నీ కర్పిస్తూ నలిగి నలగని ప్రేమలలోనే బందీలయ్యేనే మనిషి. మనీ ఉంటేనే స్వాగతమిచ్చే మనిషి, మనీ లేకుంటే నిన్ను వెలివేసే మనిషి. మరో జన్మంటూ నీకే ఉంటే మనిషై నువ్వు పుట్టిన గాని మరలా ఇంతే. విలువలు లేని బంధాలకు నువ్వు దూరంగా ఉండు, ప్రేమానురాగము కలసిన బంధముతోనే ఉండు. ఈ లోకములో ఏది నీకు శాశ్వతము కాదు, నీ దగ్గర ఉండేది కూడా నీ సొంతము కాదు. పరులకు మేలు చేయాలని ఉన్నా చేసిన మనిషి తీరే వేరు చిన్న. కనులతో చూడకుండానే మనిషి జనులతో జార విడిచెను నోరిడిచి. నరములు లేని నాలుక పలికే మాటలలో తడిసి మనిషి నయనానందము పొందెను నరుడు గొడవలు సృష్టించి. తన వాళ్ళెవరో పగవాళ్ళెవరో తెలియని ఈనాడు మనిషిని మనిషే చంపుకు తిన్నా చూస్తూ ఉంటారు. మనిషి మనీ ఉంటేనే విలువను ఇచ్చే మనిషి, మనీ లేకుంటే విలువను తీసే మనిషి. మరో జన్మంటూ ఉంటే నీకు మనిషై నువ్వు పుట్టిన గాని మరలా ఇంతే.
విలువలు లేని బంధాలకు నువ్వు దూరంగా ఉండు. ప్రేమానురాగము కలసిన బంధముతోనే ఉండు. ఈ లోకంలో ఏది నీకు శాశ్వతము కాదు. నీ దగ్గర ఉండేది కూడా నీ సొంతము కాదు.